Hi, group two prepare అవుతున్న మిత్రులందరికీ ఒక చిన్న సలహా అండి. మామూలుగా సీనియర్లు కానీ జూనియర్లు కానీ చేస్తున్న ఒక చిన్న మిస్టేక్, మనం చదువుతున్నప్పుడు ఎప్పుడు కూడా మనకి ఇష్టమైన సబ్జెక్ట్ని ఒక మూడు నాలుగు గంటల సేపు కంటిన్యూగా చదవడం చదవడం జరుగుతుంది. కానీ కఠినమైన సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని చదవాలంటే ఒక పది నిమిషాలు చదివి ఇరవై నిమిషాలు చదివి బేజారు వస్తుంది. సో ఇప్పుడున్న టైంలో మనకున్న మూడు నెలల గడువులో ఫస్ట్ కఠినమైనవన్నీ చదివి మళ్ళీ ఈజీ ఉండేది చదువుదామని నేను ఒక చిన్న సలహా ఇస్తున్నాను. ముఖ్యంగా మనకు ఈ ముప్పై ఐదేళ్ళు ప్లస్ ఉండేవాళ్ళు లాస్ట్ టూ త్రీ అటెంప్ట్స్ చేసి జాబ్ రానోళ్ళు కూడా మనం ఎక్కడ పొరపాటు చేస్తున్నాము అంటే రివిజన్లో పొరపా పొరపాటు చేస్తున్నామా లేకపోతే చదివే దాంట్లోనే పొరపాటు చేస్తున్నామా అనేది ముఖ్యంగా గమనించుకోండి. ఇక్కడ మారుతున్న ట్రెండ్కు తగ్గట్టుగా చదవడమే మన గొప్పతనం. సక్సెస్ రావాలంటే ఈ ఏపీపీఎస్సీ ప్యాటర్న్ అనేది మా మార్చేసింది. అంటే ఒక క్వశ్చన్ అడిగి నాలుగు బిట్లు అడిగే ఛాన్సులు పోయినాయి. అన్నీ ఏదన్నా కానీ చదవాలంటే ఒక అంశాన్ని మూడు వందల అరవై డిగ్రీల చుట్టూ చదవాల. అంటే ఒక కాన్సెప్ట్ తీసుకుంటే మూడు వందల అరవై అంటే ఎటువంటి నుంచి రావచ్చు. ఇప్పుడు సపోజ్ మనం ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఆ అమ్మాయి వాళ్ళ నాన్న పేరు ఏం పేరు, మమ్మీ పేరు ఏం పేరు, అన్నదమ్ములు ఎవరు, ఎక్కడ ఏం పోతుంది, ఎట్లా ఆలోచిస్తామో అట్లా సబ్జెక్ట్ కూడా మనం చదివేటప్పుడు ప్రతి టాపిక్ని మూడు వందల అరవై డిగ్రీలు చదివితే చదవాల. జస్ట్ కట్టే కొట్టే తెచ్చే స్టైల్లో చదివితే కన్నా ఈ బుట్లో గెలిచే ఛాన్సులు అసలే లేవు. ఈ విషయం కైనా మీరు నమ్మేటట్లుంటే please subscribe my channel and forward like it. Thank you.